ఎవడన్నా ఊరు దగ్గరలో ఒక 5 కిలోమీటర్ల దూరంలో ఎవరికైనా భూమి ఉంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ 10 ఎకరాలు, అవతల ఎక్కడో 15 ఎకరాలు 20 ఎకరాలు ప్రభుత్వం ఉంది.
హ్మ్.
అది వాడికి ఇచ్చేసి ఈ భూమి తీసుకోండి.
హ్మ్.
ఇట్లాగేదో ఒకటి చేయండి.
అవును.
చేసి నేనేమంటానంటే ప్రభుత్వానికి భారం కాకుండా జరగడానికి ఈజీ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు లేబర్కి మళ్ళీ ఫ్రీగా ఇవ్వద్దు, డబ్బులు తీసుకోండి.
హ్మ్. హ్మ్.
ఒక 5 లక్షలు 10 లక్షలు తీసుకోండి.
హ్మ్. హ్మ్.
సింగిల్ బెడ్రూమ్ అయితే 5 లక్షలు, డబుల్ బెడ్రూమ్ అయితే 10 లక్షలు తీసుకోండి.
హ్మ్. హ్మ్.
హౌసింగ్ స్కీమ్ కిందకి పెట్టేయండి.
హ్మ్.
ఎట్లాగా అంటే ఇప్పుడు ఈజీగా ఆ రేంజ్లో మంచి ఇల్లు కావాలంటే ఓ 25 ఎకరాల ల్యాండ్ తీసుకున్నారనుకోండి, ఇచ్చే అక్కడ ఒకటి ఫిక్స్ అనుకున్నారనుకోండి, ఓ 10 ఎకరాలను తీసుకొచ్చి బిల్డర్కి అప్పచెప్పేయండి.
అవును. హ్మ్. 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 హ్మ్.
వెనకాల 15 ఎకరాలు 10 లక్షల్లో ఇల్లు కట్టించి ఇవ్వాలని చెప్పండి.
హ్మ్.
ఎప్పుడైతే ఇక్కడ 10 ఎకరాలు వీడి చేతిలో ఉంటుందో ఇది లగ్జరీగా అమ్ముకోవాలనుకుంటాడు కదా.
హ్మ్.
ఇంకోటి జనావాసం ఉన్న చోటకే కదా ఎవరైనా వచ్చేది, ధనికులైనా సరే.
అంతే అండి. అవును.
అలా రావాలంటే వెనకాల కూడా మంచిగా ఉండాలి.
హ్మ్.
లేబర్ అయితే కష్టం, లేదంటే మురికివాడైతే కష్టం.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇది చక్కగా కడతాడు.
అవును.
రెండవది దీంట్లో లాభం వస్తుంది కదా.
హ్మ్.
ఇక్కడ ఒక విల్లానో ఒక అపార్ట్మెంట్ కోటి రూపాయలకి అమ్ముకోవచ్చు. అక్కడ ఆ విధంగా 10 లక్షలకు అమ్మినప్పుడు మధ్యతరగతి వస్తే కనుక ఇక్కడ రేటు పెరుగుతుంది.
అవును. హ్మ్.
మధ్యతరగతి వస్తే రేటు పెరుగుతుంది ఖచ్చితంగా, అది గుర్తుపెట్టుకోవాలి.
ఖచ్చితంగా. అవును. అవును. అవును.
లేబర్ వచ్చే చోట పెరగకపోవచ్చు, అక్కడ నార్మల్.
హ్మ్.